Hi friends, welcome to our channel Tanusri Vlogs. ఇవాళ ముచ్చట ఏంటంటే మేము ఇవాళ ధర్మపురికి గంగా స్నానానికి వెళ్తున్నాము. ఇదిగో మా luggage, hand bag, luggage, hand bag, luggage and water bottle కూడా ఉన్నది. వాటర్ బాటిల్ రాంగ వాటర్ తెచ్చుకోవడానికి వాటర్ బాటిల్ కూడా ఉంది. మా పాప కూడా రెడీ అయింది, మా చిన్నోడు కూడా రెడీ అయిండు. ఆల్మోస్ట్ అందరం రెడీ అయినాము. ఎక్కడ వీడియో తీస్తామో అని మా హస్బెండ్ ముందుకు వెళ్తున్నాడు చూడండి. అలాగే టిఫిన్ రెడీ చేస్తున్నా, ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ క్లిప్ ఎక్కడో మిస్ అయింది, సారీ. ఇప్పుడు పచ్చటుకులు వేస్తున్నాను, పసుపు వేస్తున్నా చూడండి. ఇదేదో కుకింగ్ ఛానల్ అని కాదు, జస్ట్ నేను ఎలా ప్రిపేర్ చేశాను చూపిస్తానని వీడియో తీశాను అంతే. ఇప్పుడు ఆ తాలింపు అన్నీ అయిపోయిన తర్వాత పచ్చటుకులు ఇందులో మిక్స్ చేయాలి. సేమ్ మన పోపు రైస్ లాగానే దానికి పచ్చటుకులు యాడ్ చేయాలి అంతే. సేమ్ ఆస్టీస్ అంతే సేమ్ ఉంటుంది. ఈ టిఫిన్ చేసి అప్పుడు బయలుదేరాలి మేము ఎక్కడికి, ధర్మపురికి. అయితే మా అంతలోపు మా కారు వచ్చేసింది. మా ఆయన లగేజ్ పెట్టడానికి వెనకాల మా పాప కూడా వెళ్తుంది. మా డాడీ నేను వెళ్ నేను వస్తా నేను వస్తా అనుకుంటూ వెళ్తుంది. డిక్కీ ఓపెన్ చేసిన తర్వాత లగేజ్ పెడతారు. అంతలోపు డిక్కీ ఓపెన్ చేసిర్రు చూడండి ఫ్రెండ్స్, లగేజ్ పెడుతున్నారు. ఇక వాటర్ బాటిల్ కూడా పెట్టు అని మా హస్బెండ్కి చెప్తున్నా, పెడుతున్నాడు. ఎంతైనా ఇప్పుడు ధర్మపురికి two hours journey. Bye friends అని చెప్తున్నా మా ఇండ్లుకి. చూడండి ఫ్రెండ్స్, మేము కార్లో ఎలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నామో. సాంగ్స్ ఉన్నాయి అని మ్యూట్లో పెట్టిన సాంగ్, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తా కదా. అంతలోపు వెమ్లాడ వచ్చేసింది మన పెట్రోల్ బంక్. పెట్రోల్ బంకులో ఏం చేస్తారో తెలుసు కదా, పెట్రోల్ పోయించుకుంటారు, అది అందరూ తెలిసిందే, జస్ట్ అలా చెప్తున్నా.
మెల్లగా కొట్టు, పాయింట్ పాయింట్ కొట్టు,
అయితే మేము ఎంత కొట్టిస్తామా అనేది నేను చూస్తున్నా, నైన్ ఫిఫ్టీ అట.
పాయింట్ పాయింట్ కొట్టు, పాయింట్ పాయింట్ మెల్లగా
ఒకవేళ మీరు కూడా చూడండి, తక్కువ అమౌంటా ఎక్కువ అమౌంట్ కొట్టినాము. టూ అవర్స్ జర్నీ మాకు చాలు, మ్యాక్సిమం చాలు సరిపోతుంది మాకు నైన్ ఫిఫ్టీ రూపీస్ తోటి పెట్రోలు.
మెల్లగా కొట్టు.
అయితే వీళ్ళు ఏదో ఏమో చేస్తున్నారు అన్నట్టు చూస్తున్నట్టున్నారని చూసి మళ్ళీ వెంటనే లైట్ తీసుకున్నారు. అయితే పెట్రోల్ కొట్టిస్తున్నాం.
వాటర్ ఎక్కువ అయిపోతుంది
పెట్రోల్ కొట్టించిన తర్వాత అప్పుడు మా జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారు కావచ్చు ఫ్రెండ్స్. ఏంటి నస, వాయిస్ ఓవర్ ఇంత లాంగ్ వీడియోకి అవసరమా అన్నట్టు అనుకుంటున్నారు కదా. కొత్త కొత్త కదా ఛానల్ క్రియేట్ చేసింది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. సారీ ఏమనుకోకండి, న్యూ ఛానల్ కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది నువ్వు ఆగినప్పుడే కొట్టు.
మేము డబ్బులు ఇస్తున్నాము, ఆ తాత తీసుకుంటుండు, అవి కూడా చే రికార్డ్ చేస్తున్నా అన్నట్టు. అయితే ఏదో ఓటీపీ వస్తుందట, ఆ ఓటీపీ అతను అడుగుతున్నాడు అన్నట్టు, ఓటీపీ వచ్చిందా అని అడుగుతున్నాడు.
ఏ చూడు, వంద మంది
అది బయలుదేరినాము, ఇంకా స్టార్ట్ అవ్వడమే, స్టార్ట్ అవుతున్నాము. మీ అందరికీ తెలుసా ఇక్కడ వేములవాడ తిప్పాపురం బస్ స్టాండ్, ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తే కామెంట్ చేయండి.
పెట్రోల్ బండిలో వేసి మంచిగా వస్తుంది అన్న, డీజిల్ బండిలో మంచిగా రాదు.
ఈ నుంచి స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే వేములవాడ రాజన్న గుడి అందరికీ తెలుసు, చెప్తున్నా, ఫేమస్ శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ ఉంటుంది, చూపిస్తా అది కూడా రండి. అక్కడ పార్క్ ఉంటుంది.
అమ్మవారి దేవుడు ఉన్నప్పుడు
ఆ పార్క్ మేము చాలా చాలా చాలాసార్లు వెళ్ళినాము. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, వేములవాడ వాళ్ళు లోకల్ వాళ్ళు ఉంటే.
తెలుసా ఇట్లా దేవుడు ఉన్నాడు,
ఇదిగో ఇప్పుడు వచ్చేస్తుంది వేములవాడ టెంపుల్కి వెళ్ళే రూటు, శ్రీ రాజరాజేశ్వర దేవస్థానంకి వెళ్ళే రూట్ అన్నట్టు ఇది.
దేవుడు ఉన్న రూటు.
ఇక్కడ మహంకాళి ఉజ్జయిని మహంకాళి దేవాలయం కూడా ఉంది, చూడండి. ఇదిగో వచ్చేసింది ఇప్పుడు జగిత్యాల బస్ స్టాండ్. మన జగిత్యాల బస్ స్టాండ్ నుంచి అటు కొండగట్టుకి, కొండగట్టు, నల్గొండ, కొండగట్టు, జగిత్యాల, ధర్మపురి అన్నట్టు ఈ రూట్ నుంచే పోవాలి. ఇప్పుడు వచ్చేస్తుంది నా ఫేవరెట్ ప్లేస్ నల్గొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. నా చిన్నప్పటి నుండి ఈ గుడికి నేను వెళ్ళినాం, ప్రతి జాతరకు అటెండ్ అవుతాము. ఫిబ్రవరిలో వస్తుంది. ఇక్కడనే వనభోజనాలు కూడా చేసుకొని మంచిగా తింటాము. అక్కడ కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపించేదే శ్రీ రాజ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. అది లోపలికి ఆ రూట్ నుంచి వెళ్ళాలి, ఆ కమ్మన్ నుండి పోవాలన్నట్టు. తెలియని వాళ్ళు ఉంటే అడిగి తెలుసుకోండి. ఇది కొండగట్టు వ్యూ అన్నట్టు. నా కెమెరా కొంచెం డల్ అయిపోయింది, అందుకే క్లారిటీగా కనిపిస్తలేదు. చూడండి, ఇది కొండగట్టు. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసుకుంటా పోయినా అన్నట్టు. నల్గొండ, నల్గొండ తర్వాత కొండగట్టు, కొండగట్టు తర్వాత జగిత్యాల అన్నట్టు అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీసుకుంటా వెళ్ళిన. ఇది రానే వచ్చేసింది జగిత్యాల. జగిత్యాల మీకు అందరికీ తెలిసి అనుకుంటా. ఇప్పుడు ధర్మపురికి వచ్చేసినాము. చాలా అంటే చాలా మంది ఉన్నారు, అటు బాగా సైడ్ ఉన్నారు. మేము ఎక్కువ మంది లేని కాడనే స్టాప్ అయినాం అన్నట్టు. ఇదిగో బొమ్మలు ఉండేసరికి మా పాప నేను అది కొంటా ఇది కొంటా అనుకుంటా అంటుంది. అందరు చిన్నపిల్లలు ఉంటే అది కామనే కదా. ఆఖరికి కారు దిగేసినాము. దిగి వాటర్ కాడికి వెళ్ళి స్నానాలు చేయాలి. ఇదిగోండి వాటర్ చూపిస్తా చూడండి, చాలా బాగా అంటే బాగా ఉన్నాయి వాటరు, మంచిగా ఉన్నాయి. మీరు ఎవరైనా చేయాలనుకుంటే వచ్చి స్నానం చేయండి, ముట్టుడు ఉన్నా తొలగిపోతుంది. రెగ్యులర్ కూడా రావచ్చు, ధర్మపురి రెగ్యులర్ వాళ్ళు కూడా స్నానాలు చేసి వెళ్తారు, మంచి జరుగుతుంది అన్నట్టు గంగా స్నానం చేస్తే. మనం శివరాత్రి అప్పుడు కూడా గంగా స్నానం చేసే చేయాలి. ఇంకో మా పాప బొమ్మ కొనుక్కుంటా బొమ్మ కొనుక్కుంటా అంటే వాళ్ళ డాడీ కొనిస్తుండు, బొమ్మ కొనిచ్చిండు, కార్లో పెట్టుకోవడానికి పోతుంది. అలాగే ఇప్పుడు టెంపుల్ గంగ స్నానానికి వచ్చినప్పుడు కొబ్బరికాయ తీసుకోవాలి కదా, కొబ్బరికాయ తీసుకుంటున్నాము. స్నానాలు చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలన్నట్టు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం ఏం కోరుకుంటామో ఆ కోరిక నెరవేర్ నెరవేర్చుతుంది ఆ గంగమ్మ తల్లి అనేది కంపల్సరీ. అయిపోయింది, సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అయింది. మొత్తం టైర్డ్ అంటే టైర్డ్ అయినా మా కార్ ఎక్కడుందా అని చూస్తున్నా, ఎక్కడ ఉంది ఎక్కడ ఉందని చూస్తూ ఉన్నా. అంతలోపు కారు వచ్చేసింది. కారులోకి ఎక్కి చూస్తే మా ఆల్రెడీ మా చిట్టి తల్లి ఉంది, ఆల్రెడీ కార్లోనే ఉంది. నేను ఎక్కడుందో అనుకున్నా, కార్లోనే ఉంది. కార్లో ఎక్కాలి. ఇంక మా చిన్నోడు చూడండి ఎలా ఆడుకుంటుండో, పాపం విసిగిపోయిండ ఇవాళ జర్నీకి. అటు ఇటు అటు ఇటు అని చాలా ఇబ్బంది పడ్డాడు. జగిత్యాల అయిపోతుండగా ఒక చిన్న పార్క్ అనిపించింది, వ్యూ మంచిగా ఉంది కదా అని వీడియో తీశాను. ఇదంతా సుత్తి ఏంది వాయిస్ ఓవర్ ఏంది అని అనుకుంటారు కావచ్చు, కొత్త ఛానల్ కదా అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఏమనుకోకండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, మేము గంగ గంగతనం పోయి వచ్చినాము.
Okay friends, bye, please subscribe.
Bye bye friends. Hello friends, మేము గంగతనం పోయి ఇంటికి వచ్చినాం, అలసిపోయినాం. Bye bye.